గాడిద పాలు ఎక్కడ చిక్కుతాయి? గాడిద పాలు ఎక్కడ చిక్కుతాయి తాత?
గజాల గారు కంట్రోల్ your
ఇదేంట్రా అయితే?
నాకు ఈ మాటలు సరిగ్గా రావు తాత. అందు గాడిద పాలు తాగితే మొత్తంగా వస్తాయి.
బాగా వస్తాయంటే మాటలు తిరగ మాటలు తిరగవు ఇవి అంటాడు వీడు. అందుకే గాడిదేనా ఇది? గాడిదేనా ఇది?
పొదిగేది పొదిగేది.
గుర్రమా? సేమ్ గాడిదలాగే ఉంది. దీనికి రావా పాలు? దీనికి రావా పాలు?
పోతుంది అది.
పోతుందంటే ఇది, పోతుందంటే ఇది.
అట్లా పోయిద్దామా?
కాదయ్యా, గుర్రం ఇది. దీనికి పాల గాడిద పాలంటే మార్కెట్ లో పోండి.
అందుకే మార్కెట్కి వచ్చినాం, అందుకే మార్కెట్కి వచ్చినాం. వాళ్ళు ఎవరు ఈడే మార్కెట్ లో ఉంటాయంటే అందుకోసం.
ఏమో అవి ఆడ తిరుగుతా మాకు తెలియదు.
ఆ.
దీనికైతే రావు కదా. ఓకే, పోతుందంటే ఇది, అందుకే వద్దంటున్నారు తాత.
అడక్తినేవాడా.